Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ముర్రాలో క్రాస్ గేదె, గౌడు గేదె రైతు పింజరి కాసం అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామానికి చెందిన రైతు పింజరి కాసింది ఫ్రెండ్స్. ఇది ఈ గేదె డెలివరీ కూడా ఎనిమిది రోజులు అవుతుంది. ఇది మూడవ ఈత. ప్రజెంట్ ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, రోజు మీద తొమ్మిది లీటర్ల పాలు అయితే వస్తున్నాయంట. కొద్దిగా రోజులు అయ్యే కొద్దీ పదకొండు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని కాస్ట్ రేట్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెప్పారు, సెవెంటీ ఎయిట్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద రైతు పేరు పింజరి కాసిం, నెంబర్ వచ్చేసి eight five double two double zero six eight five two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా క్లారిటీగా వారిని అడిగి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.